హాయ్ అండి, sampoorna vlogs స్వాగతం. కొంచెము పెసరపప్పు పోసుకొని కడిగి నానబెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు. 4 పాలకూర కట్టలను తీసుకున్నాను. చివర్లో కొంచెము కట్ చేసేసుకోవాలండి వీటిని. పాలకూరను ఇట్లా గిన్నెలో వేసేసి 2 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి ఈ వాటర్ అంతా పోయేటట్టు హోల్స్ గిన్నెలో వేసుకోవాలి. ఈ పాలకూరను చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పాలకూరను ఒక ప్లేట్లో తీసి ఉంచుకోవాలి. బాండి పెట్టి స్టవ్ వెలిగించాలండి. వెలిగించి కొంచెము ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత పోపు గింజలు వేయాలి. ఆయిల్ కాగిపోయింది. కొన్ని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు, పల్లీలు ఇవన్నీ వేగాలి. కొంచెము కరివేపాకు, కాస్త ఇంగువ, నానబెట్టుకున్న పెసరపప్పు. స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఇవి కొంచెము మగ్గనీయాలి. పెసరపప్పుని కొంచెం పసుపు వేయాలి. కట్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేయాలి. పాలకూర మగ్గే వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. పాలకూర మగ్గిపోయింది. తగినంత కారము, తగినంత ఉప్పు వేసుకోవాలి. పాలకూర ఫ్రై రెడీ. కొంచెం పెసరపప్పు ఎక్కువైంది, కొంచెం మీరు తగ్గించుకోండి, సరిపోతుంది. ఇది ఉల్లిపాయ ఎల్లిపాయ లేకుండా చేసినటువంటి పాలకూర ఫ్రై. ఈ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేసుకోండి. మా అమ్మ వాళ్ళు కూడా ఇలా చేసేవాళ్ళు. నేను ఈ మధ్య చేయలేదు, కానీ మా అమ్మ వాళ్ళు చేసింది గుర్తొచ్చింది. అందుకని చెప్పని ఈరోజు మీకు చూపిద్దామని ఈ ఫ్రై చేశాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కొంచెం పెసరపప్పు తగ్గించుకోండి, సరిపోతుంది. అంటే నేను 4 కట్టలు ఉన్నాయి కదా, కొంచెం ఎక్కువే వస్తుందని చెప్పని కాసన్ని వేశాను. ఇందులో ఇవన్నీ వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.